అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. ఇవాల్టి నుండి ఒక ప్రత్యేక పుస్తకాన్ని నవనిబంధనలో నుంచి మనం విశ్లేషణ చేసుకుంటున్నాం. గతంలో ప్రకటించిన రీతిగాని నాలుగవ సువార్త యోహాను వ్రాసిన సువార్తని ఇవాల్టి నుండి మనం ఒక ప్రత్యేక దృక్పథంలో నుంచి పరిశీలనాత్మకంగా అధ్యయనం చేసుకుందాం. నవనిబంధనలో దాదాపుగా మేజర్ పోర్షన్ అంతా మనం విశ్లేషణ చేసుకున్నాం. మార్కు సువార్త అధ్యయనం చేశాం. పత్రికలన్నింటినీ మనం విశ్లేషణ చేసుకున్నాం. అంటే పౌలు పత్రికలే కాదు, పత్రికలన్నింటినీ. అపోస్తలుల చర్యల పుస్తకాన్ని మనం పఠించాం. ఆ తర్వాత యోహాను సువార్త ఒక ప్రత్యేకమైన కోణంలో నుంచి అధ్యయనం చేయడానికి సంసిద్ధమయ్యాం. ఇవాళ నుండి పరంపరగా వచ్చే ఈ అధ్యయన కార్యక్రమాన్ని తప్పక చూడమని నేను మిమ్మల్ని అర్థిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు కొనసాగించిన, అంటే నవనిబంధనకు సంబంధించి ఇప్పటి వరకు కొనసాగించిన విశ్లేషణకు మరింత అదనపు సమాచారాన్ని జోడించి, అంటే నేను కూడా ఒక ప్రతిష్టాత్మక అధ్యయనంగా భావించి ఈ యోహాను సువార్తని విశ్లేషణ చేస్తున్నాను. అందుకని దాన్ని క్రమం తప్పకుండా చూడమని, అంటే లైవ్లోకి వచ్చినా రాకపోయినా తర్వాత అయినా ఫాలో అవ్వమని మీకు మనవి చేస్తున్నాను. లైవ్లోకి చేరి వచ్చిన ప్రియ బిడ్డలందరికీ కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అలాగే మా ప్రెసిడెంట్ కర్రా జోసఫ్, మళ్ళీ గుర్తు చేస్తున్నా, బిడ్డ ఆరోగ్యం కోసం ప్రార్థన చేయండి, రికవర్ అవుతూ ఉన్నాడు, పూర్తిగా కోలుకొని మళ్ళీ యాక్టివ్ కావాలని. అలాగే పాస్టర్ బి జోసఫ్, జోసఫ్ 88 అంటాం, రామేశ్వరరావు ఎల్లమల్లి, బిడ్డలందరికీ కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. యోహాను సువార్తను క్రీస్తు శకం 90-110 మధ్యకాలంలో వ్రాసి ఉంటారని పండితులు అభిప్రాయపడతారు. నిర్దిష్ట సమయాన్ని చెప్పలేం. తొలి శతాబ్దపు చివరి, రెండో శతాబ్దపు ప్రారంభ సమయాల్లో ఇది వ్రాయబడి ఉంటుంది అని అంటారు. సో ఇప్పుడు యోహాను సువార్త నేపథ్యాన్ని చాలా జాగ్రత్తగా మనం విశ్లేషణ చేసుకుందాం. సరే, పండితుల అభిప్రాయాన్ని పరిగణిద్దాం, గౌరవిద్దాం, ఎందుకంటే వారి కృషి ప్రశంసనీయం కనుక. 90 నుంచి 110 మధ్య కాలంలో వ్రాయబడి ఉండవచ్చు అన్నారు. సరే, 90ని ప్రాతిపదికగా తీసుకుందాం. మరొకసారి జ్ఞాపకానికి తెస్తూ ఉన్నాను, 30 ప్రభువారి శ్రమ, మరణ, పునరుద్ధాన, ఆరోహణ, మళ్ళీ పవిత్రాత్మ అభిషేక సంఘటనలు, ఇవి వరుస క్రమంలో జరిగినాయి. ఆయన శ్రమ, మరణ, పునరుద్ధానాలు, ఆరోహణ ఘట్టం, మళ్ళీ పవిత్రాత్మ ప్రోక్షణం, ఇవన్నీ వరుసగా జరిగినాయి. So within a short period, చాలా స్వల్ప వ్యవధిలో అనూహ్యమైన మార్పు చోటు చేసుకోవటాన్ని మనం చూస్తాం. కణితి రంజిత్ కుమార్ గారు, విజయవాడ పాస్టర్స్ ఫెలోషిప్ సెక్రటరీ, వారికి కూడా ఆహ్వానం అందిస్తున్నాను. చాలా సంతోషం తమ్ముడు. అలాగే బిడ్డ కిరణ్ కుమార్ వారికి కూడా ఆహ్వానాశీస్సులు. సో 90ని మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు 30 యేసు ప్రభువు యొక్క సంఘటన, యేసు సంఘటన అందాం వాటన్నింటినీ. యేసు సంఘటన ఇది. యేసు సంఘటనలో 4 ప్రధానమైనవి: ఆయన శ్రమ, మరణ, పునరుద్ధాన, ఆరోహణలు. అక్కడి నుంచి సంఘ ఆవిర్భావ సంఘటనల్ని మనం ప్రస్తావన చేసుకోవాలి. పవిత్రాత్మ ప్రోక్షణ, సంఘ ఆవిర్భావ సంఘటన. ఆ తర్వాత పౌలు మారు మనసు పొందటం, లేకపోతే పౌలు క్రీస్తు తత్వానికి లోబడటం, అది రెండో సంఘటన. ఆ తర్వాత స్టెఫెను మరణం, సంఘం చెదిరిపోవటం, ఇది మూడో సంఘటన. ఆ తర్వాత ప్రాముఖ్యమైన సంఘటన ఏంటంటే స్వర్ణ దేవాలయ ధ్వంసం. యెరూషలేములో ఉన్న యూదుల స్వర్ణ దేవాలయ విధ్వంసం ఉన్నదే అది. ఈ నాలుగింటిని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. అందుకనే చాలా జాగ్రత్తగా దీన్ని అధ్యయనం చేద్దాం. మళ్ళీ నేను పదే పదే జ్ఞాపకం చేస్తున్నాను, రిపీట్ చేస్తున్నాను అని అనుకోవద్దు, జ్ఞాపకం ఉంటుందని చెబుతున్నాను. 30 యేసు సంఘటన, 36 పౌలు దమస్కు సంఘటన. అక్కడి నుంచి 65 దగ్గరకు వచ్చేసరికి దాదాపుగా అపోస్తలులందరూ, యేసు ప్రత్యక్ష అపోస్తలులందరూ మరణించడం జరిగింది. మిగిలి ఉన్న ఒకే ఒక అపోస్తలునిగా యోహాన్ని మనం ప్రస్తావన చేసుకుంటాం. 70 అసలు యూదులు, క్రైస్తవులు వీళ్ళందరి చారిత్రక గతిని అనూహ్యంగా మార్చివేసిన సంఘటన యెరూషలేములోని స్వర్ణ దేవాలయ విధ్వంసం. వీటిని మనసులో పెట్టుకుందాం. సరే, మళ్ళీ 90 దగ్గరకు వద్దాం. ఇది క్రీస్తు శకం 90 దగ్గరికి.
అప్పటికి పౌలు పత్రికలన్నీ కూడా సంఘంలో, అంటే క్రైస్తవ సంఘాలన్నింటిలో విస్తృతంగా వ్యాప్తి చెందాయి. పౌలు పత్రికలన్నింటినీ ప్రామాణికంగా పరిగణించారు. అవి క్యాననైజ్డ్ న్యూ టెస్టమెంట్గా ఆవిర్భవించకపోయినా, అంటే ప్రామాణిక నవనిబంధనగా రూపాంతరం చెందకపోయినా లేఖనంగా సంఘాలన్నీ పరిగణిస్తూ వచ్చాయి. మళ్ళీ అప్పటికి మార్కు, మత్తయి, లూకా ఈ ముగ్గురు వ్రాసిన సువార్తలు కూడా యేసు జీవితం, ఆయన పరిచర్య, ఆయన శ్రమ, మరణ, పునరుత్థానాలకు సంబంధించిన సంఘటనల సమాహారం అంతా కూడా సంఘాలన్నింటిలో కూడా విస్తృతంగా ప్రచారంలో ఉన్నాయి. అంటే అప్పటికి అన్ని లేఖన భాగాలు సంఘాలలో విస్తృతంగా పరిచయం ఉన్నప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా యోహాను తన సువార్తను వ్రాయాల్సిన అగత్యం ఏమొచ్చింది? ఇది ఒక ప్రశ్న. ఎందుకంటే మనం యోహాను పత్రికలన్నింటినీ కూడా అధ్యయనం చేసుకున్నాం. పేతురు రెండో పత్రికకు ముందు యోహాను వ్రాసిన 3 పత్రికల్ని అధ్యయనం చేసుకున్నాం. సరే, 3 పత్రికలను వ్రాయటానికి గల కారణాలని మనం సంఘంలో చోటు చేసుకున్న విశ్వాస వైపరీత్యాలను ఖండించటానికి, మళ్ళీ విశ్వాసాలను స్థిరపరచడానికి వ్రాసాడు అని చెప్పుకున్నాం. అయితే మళ్ళీ ప్రత్యేకంగా సువార్తను, అంటే యేసు బోధలు ఇతివృత్తాంతాలతో సువార్తను వ్రాయాల్సిన అగత్యం ఏమొచ్చింది? ఇది అధ్యయన కోణంలో నుంచి ఆలోచన చేసినప్పుడు ఎదురయ్యే ఒక ప్రధానమైన ప్రశ్నగా నేను భావిస్తూ ఉంటాను. సరే, ఇప్పుడు చెప్పుకుందాం మళ్ళీ. అపోస్తలుల చర్యల పుస్తకాన్ని ఆధారం చేసుకుంటే పవిత్రాత్మ ప్రోక్షణ తరువాత ఒక వాక్యం మనకు కనిపిస్తుంది. దాని గురించి మనం అంత లోతుగా ఆలోచన చేయం, అంటే చేయాల్సిన అవసరం లేదు, ప్రత్యేక సందర్భం వస్తే తప్ప. వారు ప్రతిదినము దేవాలయంలో కూడుకొనుచు అనే మాట ఉంటుంది. 3000 మంది బాప్తిస్మం పొందిన తర్వాత, సంఘం ఆవిర్భవించబడిన తర్వాత వారు ప్రతిదినము దేవాలయములో కూడుకొనుచు అనే మాట ప్రత్యేకంగా వ్రాయబడి ఉంటుంది. దాంతోపాటు అపోస్తలుల చర్యల పుస్తకంలో ఇంకొక సంఘటన కూడా ఉంటుంది. పేతురు యోహానులు దేవాలయంలోనికి వెళుతూ ఉండగా ఆ కుంటివాడిని బాగు చేసిన సంఘటన మనం చెప్పుకుంటాం. కానీ వారు దేవాలయంలోనికి వెళ్ళుచూ ఉన్నారు, వెళ్ళారు. ఇక్కడ చాలా క్రిటికల్ ఎనాలసిస్లోనికి మనం వెళ్దాం, చాలా క్రిటికల్ ఎనాలసిస్లోనికి మనం వెళ్దాం. ఒక్కసారి ఇప్పటి వరకు మనం అనుకుంటూ, అంటే మనం నమ్ముతూ వచ్చిన విశ్వాసాన్ని జస్ట్ ప్రక్కన పెట్టేసి, తాత్వికాన్ని ప్రక్కన పెట్టేసి సహేతుక దృక్పథంలో నుంచి పరిశీలన చేద్దాం. ఎలాగా? యేసును సంహరించింది ప్రధాన యాజకుల సమూహం. ఇంకా చెప్పాలంటే స్వర్ణ దేవాలయ అధికార పీఠం అంతా కూడా కలిసి వాళ్ళ అధికారానికి ప్రభుత్వమైన రోమా అధికారుల సమ్మతిని కూడా తీసుకుని యేసును సంహరించి యేసు ఉద్యమం సమసిపోయేలాగా చేశారు. అంటే యేసు శిష్యులున్నారే, వారు కూడా యేసు ఉద్యమంలో ప్రధాన పాత్ర వహించిన వాళ్ళు. మనం క్రైస్తవ దృక్పథంలోంచే చెప్పుకుందాం. పేతురు, యాకోబు, యోహాను, ఆంద్రియా, ఫిలిప్పు, బర్తలోమియా, మత్తయి, తోమా, ఇంతవరకు కంటతొస్తాయి మనకి. వీళ్ళందరూ యేసు ఉద్యమంలో ప్రధాన భూమికను వహించిన వాళ్ళు. కానీ యేసు మరణానంతరం, యేసు మరణాన్ని గురించి మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నా, గుర్తొస్తుందని చెప్పి. యేసు మరణానికి ముందు వారం రోజుల్లో జరిగిన సంఘటనలు కొట్టిపారవేసేవి కాదు. విశ్వాస కోణాన్ని పక్కన పెడదాం, చారిత్రక కోణంలో నుంచి, యూదుల మత కోణంలో నుంచి చూద్దాం. యెరూషలేములోనికి విజయోత్సవంతో యేసు ప్రవేశించటం, విజయోత్సవంతో యేసు ప్రవేశించటం క్రైస్తవ విశ్వాసంలో నుంచి అది మట్టల ఆదివారం, విజయోత్సవ ఆదివారం అలా మనం చెప్పుకుంటాం. కానీ యూదుల కోణంలో నుంచి ఆలోచించేద్దాం. 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన స్వర్ణ దేవాలయం మీద ఒక దాడి జరిగింది అనే చెబుతాను నేను. ఈ మాట అంటాను, పర్టికులర్గా ఈ మాట అంటాను. అధ్యయనం ఒక దాడి జరిగింది. ఎలాగా? వేలాది మంది, లక్షలాది మంది అనే మాట నేను వాటిలో, వేలాది మంది యేసును ఒక గొప్ప నాయకునిగా, నాయకునిగా అనే కంటే కూడా యేసును దావీదు కుమారునిగా, దావీదు కుమారునిగా, దావీదు కుమారుడు అంటే సింహాసన వారసుడు, దావీదు కుమారునిగా ప్రతిష్ఠించుకుంటూ తీసుకొని వెళ్ళారు. రెండోది, హోసన్నా హోసన్నా అని కేకలు వేశారు. అంటే సేవ్ now, దావీదు కుమారుడా ఇప్పుడే మమ్ములను రక్షించు. అది మళ్ళీ ఏమన్నాడు? ప్రభువు పేరిట వచ్చేవాడు స్తుతింపబడును గాక. మూడు అద్భుతమైన స్లోగన్స్. దావీదు కుమారుడు, హోసన్న, ప్రభువు పేరిట వచ్చేవాడు, ప్రభువు పేరిట వచ్చేవాడు. దావీదు జాతికి వారసుడు, ప్రభువు దావీదును స్థిరపరిచిన, దావీదు సింహాసనాన్ని స్థిరపరిచిన వాడు, హోసన్నా, ప్రజెంట్ రియాలిటీ, ఇప్పుడే మమ్మల్ని రక్షించు. అది దాడి అనే మాట నేను ఎందుకు వాడానంటే, వాళ్ళు నేరుగా వెళ్ళి స్వర్ణ దేవాలయం మీద దాడి చేశారు. దాడి అనే అంటున్నా, స్వర్ణ దేవాలయం మీద దాడి చేశారు. నేను గతంలో కూడా చెప్పాను, పదే పదే చెబుతూ ఉంటాను గుర్తు కోసం అని చెప్పేసి. ఆ చుట్టూ ఉన్న వ్యాపార సముదాయాలను ధ్వంసం చేశారు. యెరూషలేం దేవాలయం చిన్న చితక దేవాలయం ఏం కాదు. ఇప్పుడు మీరు నెట్లోకి వెళ్ళి ఆ మోడల్ చూస్తే, కనీసం ఇప్పుడు మోడల్ ఉంది, ఆ మోడల్ చూస్తే ఆ ప్రదేశం యొక్క స్వరూపం, స్వభావం కళ్ళ ముందు కనపడింది. 3Dలో చూసినా కనపడింది. సో వాణిజ్య సముదాయాన్ని ముందు ఛిద్రం చేశారు. ఆ తర్వాత లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన తర్వాత దాన్ని చాలా జాగ్రత్తగా స్వాధీనం చేసుకున్నారు. అంటే ఇక్కడ సద్దూకయ్యులు, పరిసయ్యులు ఇద్దరినీ మనం ఆలోచన చేయాలి. సద్దూకయ్యులు స్వర్ణ దేవాలయ యాజక ఆధిపత్య వర్గం. స్వర్ణ దేవాలయం అంతా వారి కనుసన్నల్లోనే ఉంటుంది. వారికి మళ్ళీ ప్రత్యేకంగా హేరోదీయులతో లేదా గవర్నమెంట్తో, రోమా ప్రభుత్వంతో సత్సంబంధాలు ఉంటాయి. ఒక బలమైన వర్గం. పరిసయ్యులు సద్దూకయ్యుల పట్ల అంతర్గతమైన వైరం ఏదైనా ఉన్నప్పటికీ స్వర్ణ దేవాలయం పట్ల వారికి ఉన్న గౌరవం అపారమైంది. ఎందుకంటే అది ధర్మశాస్త్రమంతటికీ కూడా ప్రతీకగా నిలిచిన కేంద్రం. దాని మీద దాడి చేశారు. సరే, దాడి పర్యవసానం మనకు తెలుసు. అతి క్రూరంగా, చాలా బ్రూటల్గా యేసు ఉద్యమాన్ని అణిచివేశారు. బట్ వితిన్ 50 days, 50 రోజుల విరామంలో అసలు ఎవ్వరు ఊహించనటువంటి అద్భుతం జరిగింది. పవిత్రాత్మ ప్రోక్షణ, సంఘ ఆవిర్భావం. ఇవన్నీ ఎందుకు చెప్పినానంటే, ఇంత జరిగినా అపోస్తలుల చర్యల పుస్తకం మనకేం చెప్పిందంటే, వారు ప్రతిదినము దేవాలయములో కూడుకొనుచు, ప్రతిదినము దేవాలయములో కూడుకొనుచు, ఇంటింట కూడుకొనుచు ప్రక్కన పెడదాం, దేవాలయంలో కూడుకొనుచు అంటే స్వర్ణ దేవాలయము ధ్వంసం చేసిన యేసు ఉద్యమ రూపాంతరాన్ని మళ్ళీ ఆ నాయకత్వాన్ని స్వర్ణ దేవాలయ యాజక బృందం లోనికి అనుమతించిందా? ఇదొక పెద్ద ప్రశ్న. అనుమతించిందా? వాళ్ళు దేవాలయ ప్రాంగణంలో, అంటే దేవాలయం చుట్టూ ఉన్న ఆ ప్రహరీ ఉంటుంది, దాని ఆవల చాలా ప్రాంగణాలు ఉన్నాయి. అక్కడ సమావేశమై ఉంటారు అంటానికి నేను అంగీకరిస్తాను సహేతుకంగా. బట్ ఎందుకు ఈ మాట చెబుతానంటే, క్రీస్తు ఉద్యమం ప్రారంభం నుండి దేవాలయాన్నే ప్రాతిపదికగా చేసుకుంది. దేవాలయం ఎందుకు దేవాలయాన్ని ప్రాతిపదికగా చేసుకుందంటే, తొలితరం క్రైస్తవులందరూ యూదా విశ్వాసంలో నుంచి వచ్చిన వాళ్లే. లేకుంటే ఇంకా చెప్పాలంటే ధర్మశాస్త్రాన్ని, పూర్వ నిబంధనని ప్రాతిపదికగా చేసుకుని వచ్చిన వాళ్లే. అందువలన పూర్వ నిబంధనకు, యూదా సంప్రదాయాలకు ఏకైక కేంద్రం స్వర్ణ దేవాలయం. దాన్ని ప్రాతిపదికగా చేసుకున్నారు. సరే, స్టెఫెను హతసాక్షి అయ్యాడు. స్టెఫెను హతసాక్షి అయిన దాని వెనుక ఉన్న సామాజిక లేకపోతే ఈ ఆధ్యాత్మిక ప్రతికూల కారణాలను కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మళ్ళీ వీటన్నింటిని గుర్తు చేస్తున్నా, ఇంట్రొడక్షనే కాబట్టి. ప్రతికూల ఇంటెంట్ వాళ్ళు 3000 మంది భోజనాలు ఎక్కడ పెట్టుకోవాలి? 3000కు సరిపడే ప్లేస్ ఏం లేదు. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం, అంటే దేవుని శక్తితోనే ఆలోచన చేద్దాం. అక్కడ వాక్యం ఏముంటుందంటే, వారు క్రమం తప్పకుండా దేవాలయంలో కూడుకుంటూ ఉన్నారు. దేవాలయం వెలుపలి ప్రాంగణం అని చెప్పుకుంటున్నాం, లోపలికి రావడానికి వీలే లేదు, సమస్య లేదు. ఇంకా ఎవరు ఏమనుకున్నా ఆ విషయంలో ఖచ్చితమైన సమాచారం అది. అక్కడ ప్రతిదినం భోజనాలు జరుగుతూ ఉన్నాయి, జనం గుంపు కొడుతూ ఉన్నారు. ఏం చేయలేం, అసలు ఏం చేయలేని పరిస్థితి. అక్కడ చాలా జాగ్రత్తగా సటిల్గా స్టెఫన్ని హతమార్చారు. స్టెఫన్ని చంపే విషయంలో జాగ్రత్తగా గమనించండి, స్టెఫన్ని చంపే విషయంలో రోమా ప్రభుత్వ అనుమతి లేదు. యేసును చంపడానికి రోమా ప్రభుత్వ అనుమతికి వాళ్ళు వెళ్ళారు. ఎందుకంటే సిలువ వేయటానికి, ఆ క్రూసిఫిక్షన్కి అది క్యాపిటల్ పనిష్మెంట్ కాబట్టి, పైగా యేసు మరణాన్ని లోకానికి లోకం అంటే అప్పటి యూదా సమాజానికి అంతటికి తెలియచేయాలి కాబట్టి ఆ సిలువ మరణం కోసం ప్రభుత్వ అధికారాన్ని ఆశ్రయించారు. బట్ అసలు పిలిచారు స్టెఫన్ని, విచారణ చేశారు, రాళ్లతో కొట్టి చంపేశారు. ఇంకా అక్కడెక్కడా ప్రభుత్వం కానీ ఏమీ లేదు. అంటే మళ్ళీ జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. స్వర్ణ దేవాలయ యాజక బృందం యొక్క పట్టు ఎంత ఉందో అర్థమైంది. వీళ్ళదే ఉంది. ఎందుకంటే పవిత్రాత్మ ప్రోక్షణ నాడు, పెంతెకోస్తు నాడు జరిగిన సంఘటనని అసలు ప్రపంచం అర్థం చేసుకోలేకపోయింది. ఇప్పటికీ మనకు అర్థం కాదు, ప్రపంచమే అర్థం చేసుకోలేకపోయింది. ఆ ఉద్యమంలో నుంచి ఆవిర్భవించిన సంఘం, అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. బట్ పేతురు, యోహాను, ఒకవేళ అప్పటికున్న తక్కిన శిష్యులు దేవాలయ సందర్శనకి వెళ్తానే ఉన్నారు. దేవాలయ ఆవరణ ప్రాంగణంలో, బయట ప్రాంగణంలో సమావేశం అవుతూనే ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దాని యొక్క ప్రాధాన్యత అక్కడి నుంచి చెదిరిపోయింది సంఘం. సంఘం చెదిరిపోయింది. సంఘం చెదిరిపోయింది అనే కంటే సంఘం వ్యాపించింది అందాం. సంఘం వ్యాపించింది. సరే, ఈ క్రమంలో ఇది 30 నుండి 36, ఈ 6 సంవత్సరాల కాలంలో జరిగింది. 36 తర్వాత పౌలు ఊహించని రీతిగా యూదా విశ్వాసాన్ని త్యజించి యేసును మెస్సియగా భుజానికెత్తుకొని యేసు ఉద్యమ ప్రచారకర్తగా బయలుదేరాడు. విస్తృతంగా బయలుదేరాడు. బయలుదేరటమే కాదు, యేసు సిద్ధాంతాన్ని లేక క్రీస్తు దేవశాస్త్రాన్ని, క్రిస్టాలజీని ఆవిష్కరించుకుంటూ వచ్చాడు. తన రచనల ద్వారా, బోధనల ద్వారా ఆవిష్కరించుకుంటూ వచ్చాడు. విశ్వవ్యాప్తం చేశాడు సమాజం. ఇది 36 నుంచి 60 దాకా వెళ్దాం. 36 నుంచి 60 దాకా అంటే ఒక 26 సంవత్సరాలు. ఈ 26 సంవత్సరాల్లో సంఘం బాగా విస్తృతంగా అయింది. ఇప్పుడు 60 నుంచి 70 మధ్య కాలంలో the cold war between Jews and the Romans, యూదులకు రోమీలకు మధ్య ఒక కోల్డ్ వార్ జరిగింది. కోల్డ్ వార్, దాని పరిణామం 70లో దేవాలయం ధ్వంసం కావటం. దేవాలయ ధ్వంసం చాలా ప్రభావాన్ని చూపించింది. అప్పటిదాకా ధర్మశాస్త్రానికి, యూదుల మత విశ్వాసానికి ఏకైక ప్రతీకగా నిలిచిన దేవాలయం ధ్వంసం అయిపోయింది. దేవుడున్నాడు, ఆరాధించుకోవటానికి దేవాలయం లేదు. సునగోగులు ఉన్నాయి, అవి వేరు సంగతి. సునగోగులు సంపూర్ణ ధర్మశాస్త్ర ఆచరణ కేంద్రాలు కాదు. అందుకని సునగోగులు ఉన్నప్పటికీ దేవాలయం ధ్వంసం అయిపోయింది. దేవాలయ ధ్వంసంతో పాటు అప్పటిదాకా యాజక వర్గంగా తమను తాము బలోపేతం చేసుకుంటూ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా స్థిరపడుతూ వచ్చిన ఒక బలమైన వర్గం ఉందే, ఒక జాతి. ఏది? సద్దూకయ్యుల జాతి. జాతి అనే మాట వాడుతున్నాను భారతీయ కోణం నుంచి. వాళ్లకు పట్టుపోయింది. అసలు వాళ్ళు దేనికి, వాళ్ళకి అసలు లేదు, అంతే, దేవాలయం లేదు. వాళ్ళ జీవితం అంతా దేవాలయం మీద ఆధారపడింది. సో పూర్తిగా పట్టుపోయింది. సరిగ్గా అప్పుడు పరిసయ్యుల వర్గం లేకపోతే పరిసయ్యుల జాతి ఎమర్జ్ అవుతూ వచ్చింది. ప్రత్యామ్నాయ యూదా విశ్వాస కేంద్రాన్ని స్థాపించటానికి సిద్ధపడింది. ఇది పరిణామం. ఇవాళకి నేను ఇక్కడ ఆపుతున్నాను, ఎందుకంటే ఇది చాలా విస్తృతమైన సబ్జెక్టు, నేపథ్యం కనుక నేను ఇక్కడికి దీన్ని ఆపేస్తున్నాను. ఇవాళ రేపు ఒక ప్రత్యేకమైన సమావేశాన్ని గురించి మాట్లాడుకుందాం. అంటే యోహాను సువార్త వ్రాయబడటానికి దారి తీసిన అనేక పరిస్థితులలో ప్రధానమైన మరొక పరిస్థితిని, ఒక సమావేశం జరిగింది. దాని గురించి రేపు మనం అధ్యయనంలో చెప్పుకుందాం. ఎందుకంటే నేను 1978లో దేవజ్ఞానాన్ని, అంటే ఆంధ్ర క్రైస్తవ దేవజ్ఞాన కళాశాల ఏసీటీసీకి వెళ్ళాను 78 నుంచి. So from 78 to till now, ఇప్పటిదాకా నేను ఒక విద్యార్థిని అంటే నేను విద్యార్థిని, నేను వేదాంతినేం కాదు, విద్యార్థిని. అప్పటి నుంచి చదువుతూ వస్తున్నా. అంటే అవొక 22 ఏళ్ళు, ఈ ఒక 46 సంవత్సరాల్లో ఎన్నడూ వినని ఒక కౌన్సిల్ సమాచారాన్ని యోహాను సువార్త అధ్యయనంలో నేను కనుగొనడం జరిగింది. అంటే దాని ప్రాధాన్యత. అందుకని అసలు ఒక ప్రత్యేకమైన సమావేశం అని అంటున్నాను. ఎలా జరిగింది, దాని పరిణామం ఏంది, ఎందుకు జరిగింది, అది ఎలాగూ యోహాను తన సువార్తను వ్రాయటానికి దోహదం చేసింది, ఆ విషయాలని రేపటి దినం మనం విశ్లేషణ చేసుకుందాం. లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా ప్రత్యేకమైన వందనాశీస్సులు చెల్లిస్తూ ఉన్నాను. బిడ్డ Kavitha Nitla, Ramesh David Nitla and family, అలాగే కిరణ్ 88 జోసెఫ్, బిడ్డ వజ్రారావు, అలాగే నెహెమ్యా నాగరాజు గారు చాలా రోజుల తర్వాత లైవ్లో కనిపించారు. వారికి ప్రత్యేకమైన ఆహ్వానాశీస్సులు అలాగే వందనాలు నేను తెలియజేస్తున్నాను. తర్వాత జాన్సన్ సంగీత గంధం, సమర్పణ కూడా మా ఎంఎండ్ఎం సభ్యులు సమర్పణ జాయిన్ అయ్యాడు. లూకా కుడారి మా ట్రెజరర్, అలాగే చెల్లి సుసి ఇవాంజలిస్ట్, మా organising committee member Sunil Kola, Madhusudan, తర్వాత మాథ్యూస్ కొలకలూరి, రామేశ్వరరావు ఎల్లమల్లి, చాలామంది వాళ్ళ లైవ్లోకి వచ్చారు. అందరికీ హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తూ మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, యోహాను సువార్తని చాలా ప్రత్యేకమైన రీతిలో అధ్యయనం చేయటానికి నేను సంసిద్ధమై ఉన్నాను. అంటే దానికోసం నా సమయాన్ని అలాగే నా శక్తిని నేను వెచ్చిస్తూ ఉన్నాను. జ్ఞానం కోసం దేవుణ్ణి అర్థిస్తూ ఉన్నాను. అమ్మ ప్రసన్నమ్మ కూడా లైవ్లో ఉంది, అమ్మ కూడా వందనాశీస్సులు. అందుకని మిస్ అవ్వకుండా చూడండి, మిస్ అవ్వకుండా చూడండి. చాలా అమూల్యమైన సమాచారం కోసం నేను కష్టపడుతున్నా. మీరు చూస్తే నాకు నా కష్టానికి ప్రతిఫలం దొరికిద్ది అని నేను అనుకుంటున్నాను. సో రేపటి దినం ఒక ప్రత్యేక సమావేశాన్ని గురించి అధ్యయనం చేసుకుందాం. అందాక సెలవు.